సాటి అయిన సహాయమునకు వాని కొరకు చేయుదుననుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువులను ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటిని ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను.
చాలండి అమ్మా, thank you అమ్మా, thank you. మరి దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదనుకుని ఏం చేశాడంట?
సరి అయిన
సాటి అయిన సహాయాన్ని అందించాడంట. సాటి అయిన సహాయాన్ని దేవుడే ఇచ్చాడా, లేకపోతే ఆదాము అడిగాడా?
దేవుడే.
మరి మానవులంతా మనం ఏమనుకుంటామంటే దేవునితో సహవాసం చేస్తే చాలు, కుటుంబం అక్కర్లేదనుకుంటాం. కానీ సృష్టిలోని కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసింది ఎవరు?
దేవుడు.
దేవుడే. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుడు ఆ జంతువుల్ని, పక్షుల్ని, అన్ని రకాలైన కీటకాలని అన్నిటినీ సృష్టించి ఆదాము ఏం పేరు పెడతాడో అని ఆదాము దగ్గరికి వాటిని పంపించాడంట. పంపిస్తే ఆదాము వాటన్నిటికీ పేర్లు పెట్టాడంట. పెట్టినప్పటికీ కూడా ఆదాముకి మరి తనతో పాటు తనలాంటి మరొక మనిషితో సహవాసం చేయాలన్నటువంటి ఆశ ఆదాము హృదయంలో ఉందంట. మరి దేవుడు కూడా ఏమన్నాడు? అన్ని జంతువులున్నాయి, పురుగులున్నాయి, పక్షులున్నాయి, మరి సాయంత్రం అయితే చల్లపూట దేవుడు వచ్చి ఆదాముతో సహవాసం చేసేవాడంట, ఆదాము అవ్వలతో. మరి దేవునితో సహవాసం చేసినప్పటికీ అన్ని పక్షులు, అన్ని జంతువులు, సముద్రము, ఆకాశము, భూమి, మరి చంద్రుడు, సూర్యుడు సమస్తము ఉన్నప్పటికీ కూడా నరుడికి మరి ఒక భార్య కావాలని, ఒక సాటి అయిన సహాయము కావాలన్నది దేవుని గొప్ప ఆలోచన. హల్లెలూయా. మరి క్రైస్తవ కుటుంబాలు ఈ దినాల్లో విచ్ఛిన్నమవుతున్నాయండి. ఎందుకంటే మరి దేవుడు నిర్మించిన కుటుంబ వ్యవస్థని అపవాది ఎలాగైనా పాడు చేయాలని చూస్తూ ఉన్నాడు. మరి అయితే దేవుడు ఏం చేశాడంట? ఆదాము దగ్గరికి వెళ్ళి ఆదాముకి గాఢ నిద్ర కలిగించాడంట. మీకు అందరికీ తెలుసు కదా, మరి వాక్యం ప్రతి రెఫరెన్స్ చూడక్కర్లేదు, అర్థం చేసుకోండి. మరి ఆదాముకి గాఢ నిద్ర కలిగించి ఏం చేశాడంట? ఆదాములో నుంచి ఒక ఎముకను తీసి హవ్వని చేశాడంట. మరి ఆదాముని ఎలా చేశాడండి దేవుడు? మట్టిని తీసుకొని మరి ఒక ఆకారాన్ని చేసి ఆయన వాయువుని అందులోకి ఊదటం ద్వారా మనిషి జీవవాయువు అయ్యాడంట. ఒక మనిషి పుట్టాడు. మరి ఆ మనిషిలో నుంచి, ఆ లోపల నుంచి ఒక ఎముకను తీసి అవ్వని చేశాడంట. మరి చేసిన తర్వాత అవ్వని తీసుకొని వచ్చి ఆదాముకు పరిచయం చేశాడండి దేవుడు?
పరిచయం చేశాడా చెప్పండి? చేయలేదు. దేవుడు పరిచయం చేయలా, తీసుకొచ్చి ఆదాము ముందు నిలబెట్టాడు. అప్పుడే ఆదాము ఏమన్నాడు? నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసం, ఇది నరుని నుండి తీయబడింది కనుక ఈమె నారి అనబడును అని చెప్పి మరి చక్కగా వర్ణించ ఎలా తెలుసు మరి చెప్పండి? గాఢ నిద్రలో ఉన్న ఆదాముకి తన ఎముక ఎలా తీయబడిందని తెలుసు, తన మాంసములో మాంసమని ఎలా గ్రహించాడంటే మొట్టమొదటిగా సృష్టిలోనే ఒక దర్శనాన్ని చూసింది ఆదాము. హల్లెలూయా. దర్శనములో అన్ని దేవుడు ఆదాముకి చూపించాడు. ఆయన ఎముకలు తీయబడటం, మరి అవ్వను చేయటం అన్నీ కూడా, మరి మనిషి నిద్రపోవటం అన్నది ఒక స్పిరిచువల్ ఇష్యూ అండి, అంటే ఒక ఆధ్యాత్మికమైన విషయం అది. మనిషి నిద్రపోతున్నప్పుడు శరీరం రెస్ట్ తీసుకుంటుంది, మన హృదయం రెస్ట్ తీసుకుంటుంది, కానీ మన స్పిరిట్ చాలా యాక్టివ్గా ఉంటుందంట. మానవుడు ఎవరండి? మనం శరీరము, ఆత్మ, ఆత్మ, శరీరము, దేహం. హల్లెలూయా. మనస్సు, సోల్, స్పిరిట్ అండ్ బాడీ, ఈ మూడు కలిస్తేనే మరి మా మనిషి అవుతాడు. అయితే ఆయన స్పిరిట్లో గ్రహించేశాడంట, నా కోసం ఒక సాటి అయిన సహాయము నీ దేవుడు చేశాడు. మరి సాటి అయిన సహాయం అంటే ఏంటండి? సరిపోయినటువంటి సహాయం. మరి ఎక్కడి నుంచి తీశాడు దేవుడు? కాల్లో నుంచి తీశాడా? మరి తల మీద ఎక్కి కూర్చోటానికి తల మీద నుంచి చేశాడా? లేదండి, పక్కటెముక నుంచి తీశాడు. హల్లెలూయా. సాటి అయిన సహాయం, సమానమైన సహాయాన్ని దేవుడు చేశాడు. అయితే స్త్రీ బలహీనమైన ఘటం అని వాక్యంలో వ్రాయబడింది నిజమే, కానీ స్త్రీ శారీరకంగా బలహీనమైన ఘటం కావచ్చు, కానీ మనలో ఉన్న ఆత్మదేవుడు ఒక్కడేనండి. హల్లెలూయా. ఆధ్యాత్మికంగా స్త్రీ బలవంతురాలు కాబట్టే దేవుడు ఆదాముకు సహాయం చేయటం కోసం స్త్రీని చేసుకున్నాడంట. హల్లెలూయా. మరి అయితే ఆ అపవాది ఏం చేశాడు? వచ్చి అవమ్మని శోధించాడు, మోసం చేశాడు. మరి స్త్రీ ఎందుకు మోసపోయిందంటారు? మరి స్త్రీ మోసపోయింది కాబట్టి ఆమె బలహీనురాలని చాలా మంది అనుకుంటూ ఉంటారండి. కానీ అపవాది స్త్రీని మోసం చేయటం వెనుక చాలా పెద్ద మాస్టర్ ప్లాన్ ఉంది. మరి ఎందుకు చేశాడంటే, మరి ప్రతి స్త్రీ కూడా గృహాన్ని నడిపిస్తుందండి. మరి ఇంటి కీ ఎవరి దగ్గర ఉంటుందండి? ఆ స్త్రీ దగ్గరే ఉంటుంది. మనం నోరు తెరిచి చెప్పకల్లా, కళ్ళతో ఇలా సైగ చేస్తే చాలు, పనులన్నీ అయిపోతాయి. మరి అపవాది ఏమనుకున్నాడంటే, నా ఆ స్త్రీని మరి ఎవరి చేతిలో అయితే కీ ఉందో ఆమెని పాడు చేస్తే గృహాలన్నింటినీ పాడు చేయొచ్చని ఒక పెద్ద ప్లాన్ వేశాడండి. అందుకనే అవ్వమ్మని మోసంలోకి దింపాడు. మరి దింపిన తర్వాత దేవుడు వచ్చి మరి అడిగాడు, ఆదాము హవ్వ మరి ఎక్కడున్నారు మీరు? మీరు ఎక్కడున్నారు అంటే, అయ్యా మేము దాక్కున్నాము అని చెప్పి మరి వాళ్ళు దాక్కున్నట్లు మనం చూస్తున్నాం. అయితే మరి దేవుడు అడిగాడా, నువ్వు అవ్వ మాట ఎందుకు విన్నావు, నీ భార్య మాట ఎందుకు విన్నావు అని అన్నాడండి? అనలేదు. గద్దించాడా? గద్ ఇదంతా మనకు తెలిసిన విషయమే. గద్దించలేదు. అంటే వాక్యానుసారంగా భర్త మాట, భర్త భార్య మాట వినడం వాక్యానుసారం అండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇక్కడున్న భార్యలందరికీ కూడా చాలా సంతోషంగా ఉండుంటుంది. ఎందుకంటే ప్రతి భర్త కంపల్సరిగా భార్య మాట వినాల్సిందే. దేవుడు దాన్ని ఆమోదించాడు. మరి ఈ వాక్యంలో ఇంకో చోటు కూడా ఆదికాండం ఆదికాండం అందరూ తీయండి, ఇరవై ఒకటో అధ్యాయం పన్నెండో వచనం తీయండి త్వరగా. ఆదికాండం.
అయితే దేవుడు ఆ చిన్నవాని బట్టి
అయితే దేవుడు ఆ చిన్నవాణ్ణి బట్టి
నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు.
నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు.
శారా నీతో చెప్పు ప్రతి విషయములో ఆమె మాట వినుము.
ఆ చాలమ్మా, హల్లెలూయా. మరి.